హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ వీడియోలో మనం ప్రజెంట్ అనేది ఇప్పుడు రేట్ల ప్రకారం 200 గజాల్లో G+1 కట్టుకుంటే ఎంత ఖర్చు అవుతుందో తెలుసుకుందాం. ఇది మనం ఎస్టిమేషన్ వేసింది మాట 1600 SFTకి ఎస్టిమేషన్ వేయడం జరిగింది. మీరు దగ్గరుండి కట్టించుకుంటే కనుక ఒక స్క్వేర్ ఫీట్ కన్నా ఎంత ఖర్చు అవుతుందో తెలుసుకుందాం.
ఫస్ట్ మనం సిమెంట్ చూసుకుందాం. సిమెంట్ వచ్చేసి మనకి 1200 బ్యాగులు పట్టే అవకాశం ఉన్నది. దీనికి వచ్చేసి 4,80,000 రూపాయల వరకు అవుతుంది. నెక్స్ట్ మనం స్టీల్ చూసుకుందాం. స్టీల్ వచ్చేసి టోటల్గా మనకి 13 టన్నులు పట్టే అవకాశం ఉన్నది. దీనికి గాను మనకి 8,32,000 రూపాయల వరకు అవుతుంది. నెక్స్ట్ వచ్చేసి మనకి ఇసుక ప్లస్ రోబోసాండ్ మొత్తం వచ్చేసి 250 టన్నులు పట్టే అవకాశం ఉన్నది. దీనికి గాను 6,25,000 రూపాయల వరకు అవుతుంది. నెక్స్ట్ వచ్చేసి మనకి కంకర చూసుకుందాం. 20 mm 40 mm వచ్చేసి మనకి 180 టన్నులు పట్టే అవకాశం ఉన్నది. దీనికి వచ్చేసి 1,44,000 రూపాయల వరకు అవుతుంది. నెక్స్ట్ మనం బేస్మెంట్ రాయి చూసుకుని దీనికి వచ్చేసి 2000 బేస్మెంట్ రాయి పెట్టే అవకాశం ఉంది. దీనికి గాను 36,000 రూపాయల వరకు అవుతుంది. నెక్స్ట్ మనం ఇటుకలు చూసుకుందాం. ఇటుకలు వచ్చేసి 50,000 ఇటుకలు పెట్టే అవకాశం ఉంది. దీనికి వచ్చేసి 5,50,000 రూపాయల వరకు అవుతుంది. నెక్స్ట్ మనకి డోర్కి హార్డ్వేర్స్కి మొత్తం వచ్చేసి 3,40,000 రూపాయల వరకు అవుతుంది. నెక్స్ట్ వచ్చేసి మనం టైల్స్కి గ్రానైట్కి అంటే టోటల్గా మనకి మొత్తం బిల్డింగ్ అంతా వచ్చేసి 2,20,000 రూపాయల వరకు అయ్యే అవకాశం ఉన్నది. నెక్స్ట్ వచ్చేసి మన పెయింట్ వర్క్కి మొత్తం వచ్చేసి 3 లక్షల రూపాయల వరకు అయ్యే అవకాశం ఉన్నది. నెక్స్ట్ వచ్చేసి మన గేట్కి గ్రిల్కి మొత్తం మనకి టోటల్గా బిల్డింగ్ మొత్తానికి అనేది బిల్డింగ్ పని అనేది 1,00,000 రూపాయల వరకు అయ్యే అవకాశం ఉన్నది. నెక్స్ట్ మన మెట్లకి స్టీల్ రీలింగ్ అనేది టోటల్గా 40,000 రూపాయల వరకు అవుతుంది అన్నమాట. ఇది మొత్తం మెటీరియల్ కాస్ట్ వచ్చేసి 36,67,000 రూపాయల వరకు మెటీరియల్ కాస్ట్ అవుతుంది. నెక్స్ట్ మనం లేబర్ కాస్ట్ చూసుకుందాం. లేబర్ కాస్ట్ అనేది మేస్త్రికి అదేవిధంగా సెంటరింగ్ వర్క్ అనేది మొత్తం టోటల్గా అనేది ఎస్ఎఫ్టీ కానీ 320 రూపాయల లెక్క మ్యాక్సిమం వేసుకుంటే దీనికి వచ్చేసి 11,52,000 రూపాయల వరకు అవుతుంది. నెక్స్ట్ మన గుంతలు తీయడానికి మట్టికి లెవెలింగ్కి మొత్తం వచ్చేసి 80,000 రూపాయల వరకు అవుతుంది. నెక్స్ట్ మనం మిల్లర్ ముఠా వాళ్ళకి అనేది 45,000 రూపాయల వరకు అయ్యే అవకాశం ఉన్నది. నెక్స్ట్ మన ఎలక్ట్రీషియన్ వర్క్ అనేది 80,000 రూపాయల వరకు అవుతుందన్నమాట. నెక్స్ట్ మన టైల్స్ వేసినందుకు అదేవిధంగా గ్రానైట్కి మొత్తం వచ్చేసి 1,20,000 రూపాయల వరకు అవుతుంది. నెక్స్ట్ మన కార్పెంటర్ వర్క్ అనేది 1,00,000 రూపాయల వరకు అయ్యే అవకాశం ఉన్నది. నెక్స్ట్ మన ప్లంబింగ్ వర్క్ అనేది టోటల్గా లేబర్ కాస్ట్ అనేది 80,000 రూపాయల వరకు అవుతుందన్నమాట. నెక్స్ట్ వచ్చేసి మన ఫాల్ సీలింగ్ చేయించుకుంటే ఫాల్ సీలింగ్ మొత్తం టోటల్గా వచ్చేసి 1,40,000 రూపాయల వరకు అయ్యే అవకాశం ఉన్నది G+1కి. ఇది మొత్తం టోటల్ వచ్చేసి 17,97,000 రూపాయల వరకు లేబర్ కాస్ట్ అనేది అవుతుందన్నమాట. మనం ఇందాక చెప్పుకున్నట్టు మెటీరియల్ కాస్ట్ అదేవిధంగా లేబర్ కాస్ట్ మొత్తం వచ్చేసి 54,64,000 రూపాయల వరకు అవుతుంది. దీనికి మనం 10% ఎక్స్ట్రా కలుపుకుంటే కనుక దీనికి వచ్చేసి 60,10,400 రూపాయల వరకు అవుతుందన్నమాట. దీన్ని మనం స్క్వేర్ ఫీట్లో డివైడ్ చేస్తే అంటే పట్టిక అనేది స్క్వేర్ ఫీట్లో డివైడ్ చేస్తే ఒక స్క్వేర్ ఫీట్కి అనేది 1669 రూపాయలు అంటే దగ్గర దగ్గర 1670 రూపాయల వరకు అయ్యే అవకాశం ఉన్నది. ఇది మనం మీరు దగ్గరుండి చేయించుకుంటే కనుక, లేదు ఒక కాంట్రాక్ట్ కానీ మీకు ఇస్తే కనుక ఖర్చు అనేది ఇంకా 200-300 పెరిగే అవకాశం ఉన్నది. ఇది ఫ్రెండ్స్ మనకి ఇవాళ వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా మీకు ఎలాంటి వీడియోస్ కావాలో కమెంట్ చేయండి. ఆ వీడియో ముందుకు వస్తాం. Thank you for watching.